Hi, hello, welcome to Sravana health tips. నేను మీ శ్రావణి. ఈరోజు గైనకాలజిస్ట్ డాక్టర్ ఆమని మేడంతో ఉన్నాము. నమస్తే మేడం.
హాయ్ అండి, నమస్తే.
చిన్న వయసులో మ్యారేజెస్ అవుతున్నాయి కదా మేడం, అలాంటి వాళ్ళకు కూడా గర్భసంచి ప్రాబ్లమ్స్ వచ్చే అవకాశం ఉంటుందా?
యా, మంచి క్వశ్చన్ అడిగారు. ఎర్లీ మ్యారేజెస్ అంటే చైల్డ్హుడ్ మ్యారేజెస్ రావడము, లేదా early sexual activity, polygamous relationships అంటే చాలా మందితో రిలేషన్షిప్లో ఉండడము, ఇట్లాంటివి దేనికంటే క్యాన్సర్స్, సర్వైకల్ క్యాన్సర్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది వీళ్ళకి. సో చాలా మందితో కలవడం వల్ల రికరెంట్ ఇన్ఫెక్షన్స్ వస్తూ ఉంటాయి. అండ్ ఎర్లీగా ఎర్లీగా ఎక్స్పోజ్ అవుతున్నారు వీళ్ళు. యూజువల్లీ చాలా మంది మనం ఎక్స్పోజ్ అయినా కూడా ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ అలా ఎక్స్పోజ్ అయినప్పటికీ కొంచెం ఇమ్యూనిటీ పెరిగిద్ది. వీళ్ళు ఎర్లీ ఏజ్లో అయినా ఎక్స్పోజ్ అవ్వడం వల్ల వాళ్ళకి ఇమ్యూనిటీ ప్రాపర్గా ఉండకపోవడం వల్ల కూడా సర్వైకల్ క్యాన్సర్స్ ఎక్కువ వచ్చే ఛాన్స్ ఉంటుంది. ఇంకోటి వచ్చేసి ఈ మధ్య ఎక్కువగా ఓవర్ the counter pills తీసేసుకుంటున్నారు, అన్వాంటెడ్ కిట్ ఇవన్నీ తీసేసుకొని రికరెంట్గా యూస్ చేయడం జరుగుతుంది. సో ఎర్లీ ఏజ్లో యూస్ చేయడం వల్ల రికరెంట్ అబార్షన్స్ అయిన తర్వాత ఫ్యూచర్లో ఎప్పుడైతే చిల్డ్రన్ కావాలి అని అనుకుంటారో అప్పటికి ఏమవుతుందంటే యూట్రస్లో ఏమైనా ఇన్ఫెక్షన్స్ ఉండి అషర్మాన్ సిండ్రోమ్ అంటాం, అంటే లోపల మొత్తం అతుకులు ఫామ్ అయిపోతాయి యూట్రస్లో. దాని తర్వాత కన్సీవ్ అవ్వలేకపోవచ్చు వాళ్ళు, ఇటువంటి కొన్ని కండిషన్స్ ఉండొచ్చు. అండ్ ఇంకొకటి వచ్చేసి ఎర్లీ మ్యారేజెస్ వల్ల, పెద్దలే చేసిందని అనుకున్నాం, ఎర్లీ మ్యారేజెస్ అయ్యారు, కన్సీవ్ అయ్యారు, దాని తర్వాత వీళ్ళకి ఏంటంటే బీపీస్ ఎక్కువ పెరిగిపోయి ఎక్లాంప్షియాస్ అంటే ప్రెగ్నెన్సీలో సీజర్స్ రావడము, ప్రాణాలు కోల్పోయేంత ఛాన్స్ రావడము, ఎక్కువ బ్లీడింగ్ అవ్వడము, ఇట్లాంటివన్నీ మనం ఎర్లీ మ్యారేజెస్లో, ఎర్లీ రిలేషన్షిప్స్లో చూసే అవకాశాలు ఉంటాయి.
గర్భసంచిలో నీటి బుడగలకి ఫైబ్రాయిడ్స్కి మధ్య తేడా ఎలా ఉంటుంది మేడం?
సో గర్భసంచి నీటి బుడగలు అంటే అవి గర్భసంచిలో ఉండవు నీటి బుడగలు, అండాశయాల్లో ఉంటాయి నీటి బుడగలు. సో ఏంటంటే నీటి బుడగలు అంటే అవి ఏదో వచ్చి మళ్ళీ ఫామ్ అయ్యే ఏమి ఉండవు. మనకి ఎవ్రీ మంత్ ఒక్కొక్క ఎగ్ అనేది రిలీజ్ అవుతూ ఉంటుంది. సో పీసీఓడి ఉన్న ప్రాబ్లం వాళ్ళకి ఏంటంటే ఎగ్స్ అనేవి రిలీజ్ అవ్వవు, రిలీజ్ అవ్వకుండా అక్కడే ఉండిపోయిన ఎగ్స్ నీటి బుడగల్లాగా కన్వర్ట్ అవుతాయి అన్నమాట. సో దాన్నే నీటి బుడగలు అంటాం మనం. పీసీఓడి ప్రాబ్లం ఉన్న వాళ్ళకి నీటి బుడగలు ఉంటాయి అండాశయంలో. అండ్ ఇక్కడ ఫైబ్రాయిడ్స్ వచ్చేసి అయితేనేమో ఇప్పుడు గర్భసంచి ఉంది కదండి, గర్భసంచిలో కండ అనేది పెరుగుతూ ఉంటుంది. సో ఆ కండ పెరిగితే దాన్ని ఫైబ్రాయిడ్స్ అంటాం అనమాట. సో ఫైబ్రాయిడ్స్ అనేవి మూడు ప్లేసెస్లో ఉండొచ్చు. ఆ గడ్డలు అనేవి ఏవైతే ఫైబ్రాయిడ్స్ అంటున్నామో అవి పొజిషన్ కూడా డిఫరెంట్ ఉండొచ్చు. ఏ ఏ పొజిషన్ బట్టి ఎక్కడ ఉంది అనే దాన్ని బట్టి కూడా సిమ్టమ్స్ ఉంటాయి అన్నమాట మనకి. కొన్నిసార్లు పొరల్లో ఉండొచ్చు, కొన్నిసార్లు ఏంటంటే బయటకు ఉండొచ్చు అనమాట. అండ్ కొంత కొన్నిసార్లు ఏమవుతుందంటే గర్భసంచి ముఖద్వారం ఉండొచ్చు. సో డిఫ్ సిమ్టమ్స్ అనేవి డిఫరెంట్ ఉంటాయి. పీసీఓడికి సిమ్టమ్స్ అండ్ ఫైబ్రాయిడ్స్ యొక్క సిమ్టమ్స్ డిఫరెంట్ ఉంటాయి.
గర్భసంచి సమస్యలు ఉన్న వాళ్ళు శారీరకంగా కలిసి ఉండొచ్చా మేడం?
సో ఇప్పుడు ఒకవేళ వాళ్ళకి ఇన్ఫెక్షన్స్ ఉన్నాయనుకోండి, గర్భసంచి సమస్యలు అంటే చాలా ఉండొచ్చు. దాంట్లో పర్టికులర్గా ఇన్ఫెక్షన్స్ ఏ కాజ్ అనుకోండి, పిఐడి లాగా లేకుంటే తెల్లబట్ట ప్రాబ్లమ్స్ చాలా ఉంది, సమస్య ఎక్కువగా ఉంది అన్నప్పుడు కలిసినప్పుడు ఏమవుతుందంటే ఒకరి నుంచి ఒకరికి ట్రాన్స్ఫర్ అయ్యే ఛాన్స్ ఉంటుంది. సో ఏదైతే ట్రీట్మెంట్ తీసుకుంటున్నారో ఇద్దరు తీసుకోవాలి, పార్ట్నర్స్ ఇద్దరు తీసుకున్నట్టుగా అయితే ఒకరి నుంచి ఒకరికి సంక్రమించే ఛాన్స్ తక్కువగా ఉంటుంది. ఆ ట్రీట్మెంట్ తీసుకునే అన్ని రోజులు కలవకుండా ఉండి ట్రీట్మెంట్ అయిపోయిన తర్వాత కలిస్తే బెటర్.
గర్భసంచిని తొలగించిన తర్వాత భార్యాభర్తలు కూడా కలిసి ఉండొచ్చా మేడం?
యా, కలవచ్చు. శారీరకంగా వాళ్ళు కలవడానికి ఎటువంటి ప్రాబ్లం ఉండదు. ఎందుకంటే గర్భసంచి తీసినప్పుడు ఓన్లీ పై భాగం ఆఫ్ గర్భసంచి తీసేస్తాం, కింద ఏదైతే వెజైనా ఉందో అది అలాగే ఉంటుంది. సో దాని యొక్క లెంత్ కూడా మనం మెయింటైన్ చేస్తాం అన్నమాట తీసేటప్పుడు. సో వాళ్ళు శారీరకంగా కలవడానికి ఎటువంటి ఇబ్బంది ఉండదు. కానీ ప్రాబ్లం వచ్చేసి కొంతమందికి ఏంటంటే అండాశయాలు తీసేసిన తర్వాత ఈస్ట్రోజన్ లెవెల్స్ అన్నీ తగ్గిపోతూ ఉంటాయి కాబట్టి అక్కడ ఆ ఏరియా ఏదైతే వెజైనా ఉందో, వల్వల్ ఏరియా ఉందో అవన్నీ కొంచెం డ్రైగా ఉంటాయి అన్నమాట. ముందున్నంత లూబ్రికేషన్, సెక్రిషన్స్ అవన్నీ ఉండవు, డ్రైగా ఉంటాయి. సో లూబ్రికెంట్లు అట్లాంటివి యూజ్ చేయడం బెటర్ వాళ్ళు.
Thank you madam. మీకు ఏదైనా డౌట్స్ ఉంటే కామెంట్ రూపంలో తెలియచేయండి. డిస్క్రిప్షన్లో నెంబర్ ఉంటుంది, లొకేషన్ ఉంటుంది, హాస్పిటల్ అడ్రస్ ఉంటుంది. Please follow. చూస్తూనే ఉండండి Sravana health tips. Please follow Insta and Facebook also.
మీకు ఇంకేదైనా ఫర్దర్ క్వైరీస్ ఉంటే you can consult me at V B Clinic Vanasthalipuram. డిస్క్రిప్షన్లో ఇచ్చిన నెంబర్కి you can call and take appointment or you can ask your queries. మీరు you can consult me for your second opinions also. Please like, share and subscribe Sravana Health Tips for more health updates. Thank you.